Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 15వ తేదీ ఈ యొక్క 9వ నెల 25వ సంవత్సరంలో ఈ సోమవారం దినంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఉన్నాం. మహోన్నతుడు, మహిమాన్వితుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడైన ఆ దేవదేవుని కృపాతిశయమును బట్టి మనం ఈ లోకములో సజీవులుగా జీవించగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, దేవుని యొక్క కృపలో అనుదినము బలం పొందుకుంటూ అనుదినము ఆయనలో జీవించడానికి ఆ దేవదేవుడు కృప ఇచ్చును కాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో తిరుగా ఈ దినము నా ప్రియురాల ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చేదను. ఇక్కడ ప్రియురాలు అనే అంశాన్ని కొన్ని దినాలు ధ్యానం చేసుకుందాం. తర్వాత ఫరో అనగా అది ఒక రాజు యొక్క రాజరికము, రాజు యొక్క ఆ కుర్చీ పేరు అది. అనేక మంది ఫరోలు ఐగుప్తు నేలారు. ఐగుప్తు నేలే రాజును ఫరో అని అంటారు. కాబట్టి ఫరో రాజులు చాలా పౌరుషం కలిగిన వారు, అలాగే చాలా యుద్ధంలో నైపుణ్యం కలిగిన వారు అని కూడా చెప్పవచ్చు. పూర్వకాలంలో ఆయా దేశాలన్నీ కూడా ఫరో రాజుల ధాటికి తట్టుకోలేక వారికి కప్పం చెల్లిస్తూ ఆయా రాజులు ఆ యొక్క ఐగుప్తు దేశానికి ప్రతి ఒక్కరు రాజులు కూడా లొంగిపోయేవాళ్ళు. యుద్ధం చేసేయడానికి ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఎందుకనగా ఫరో యొక్క యుద్ధ నైపుణ్యం, వాళ్ళ యుద్ధ శైలి, వాళ్ళ యుద్ధ పటిమ, వాళ్ళకున్న సైన్యములు, ముఖ్యంగా రథాలు, అశ్వాలు. ఫరో రథాశ్వములు అంటే గుర్రములు, రథములు. యుద్ధములో ఉపయోగించే ఆ రథాలు కానీ అశ్వాలు కానీ చాలా చక్కగా ఉండేవి, చాలా నైపుణ్యం కలిగినవి, చాలా నిపుణతతో చేసిన రథాలవి. అశ్వాలు కూడా చాలా నైపుణ్యం కలిగి యుద్ధంలో బహు చాకచక్యంగా యుద్ధం చేయగలిగిన ఆ యొక్క గుర్రాలు ఉండేవి. ఐగుప్తు గుర్రాలకు ఒక ప్రత్యేకత, వాటి యొక్క ఎత్తు పొడవే కానీ చాలా గంభీరంగా ఉన్నాయి. నిజముగా ఒక ప్రత్యేకమైన గుర్రాలు అవి. అవి ఒక ప్రత్యేకమైన జాతికి చెందిన గుర్రాలు. కొంతమందికి ఈ అశ్వముల పిచ్చి ఉంటుంది. ఆయా దేశాల్లో ఎక్కడ మంచి అశ్వాలు ఉంటాయో వాటిని తీసుకొచ్చి పెంచుకుంటూ ఉంటారు. రైడింగ్ అనేది కూడా ఒక క్రీడ. ఆ రైడింగ్ చేసే పిచ్చి కూడా కొంతమందికి ఉంటుంది. పిచ్చి అంటే పిచ్చి ఏం కాదు, కానీ అది ఒక హ్యాబీ, మంచి హ్యాబీ అది, తప్పేం కాదు. ఏదైనా కొద్దిగా ఉంటే మంచి హ్యాబీ, కానీ అదే అతిగా ఉంటే దాన్ని పిచ్చి అంటాం. కాబట్టి హ్యాబీ మంచిదే. ఈ హ్యాబీ కలిగిన వాళ్ళు ఆ గుర్రాలని ఎంత ధనమైన ఖర్చు పెట్టి తీసుకొచ్చి వాటిని మేపి ఇంట్లో పెట్టుకొని రైడింగ్ చేస్తూ ఉంటారు. ప్రియులారా, ఎందుకు ప్రియురాల్ని ఫరో యొక్క రథాశ్వములతో పోలుస్తూ ఉన్నాడు? ఫరో యొక్క అశ్వములకున్న ప్రత్యేకత ఏంటి? రథములకున్న ప్రత్యేకత ఏంటి? ఇప్పటికి కూడా ఐగుప్తు దేశంలో రథాలు ఎర్ర సంద్రములో నుంచి, ఆ దినము ఎర్ర సంద్రంలో ఐగుప్తు సైనికులు, ఐగుప్తు అశ్వాలు, రథములన్నీ మునిగిపోయినాయి. ఇప్పటికీ ఆ రథాలు ఈ మధ్య కాలంలో శాస్త్రజ్ఞులు వాటిని కనుగొన్నారు. మ్యూజియంలో ఉన్నాయి. యూట్యూబ్లో కొట్టండి, మీరందరూ కూడా చూడొచ్చు. ఆ రథములు ఎంత నైస్గా, ఎంత నైపుణ్యతగా, ఎంత స్ట్రాంగ్గా ఆ చక్రాలు, రథ చక్రాలు ఉన్నావో మనం గమనించవచ్చు. అశ్వాలు, ఆ ఎముకలు ప్రియులరా, అశ్వముల ఎముకలు, ఆ గుర్రాల ఎముకలు, అది ఉప్పు నీరు కాబట్టి ఆ ఎముకలు చీకిపోవు.
కొన్ని వేల సంవత్సరాలు అయింది కదా ఎర్ర సంద్రము రెండు పాయలుగా చీల్చబడ్డం. అది దేవుడు చేసిన మహా గొప్ప కార్యం. అది ఐగుప్తు రథములనియు సైన్యములనియు ఆ ఎర్ర సంద్రంలో మునిగిపోవడం, ఇజ్రాయేలీలు క్షేమంగా సంద్రాన్ని దాటడం, అది దేవుడు చేసిన కార్యం కదా, అది ప్రభు చేసిన కార్యం కదా. అంత గొప్ప కార్యం ప్రియులరా, ఆశ్చర్య కార్యాలు చేశాడు దేవుడు. అయినా కూడా వాళ్ళు ఎదురు తిరిగేవాళ్ళు, వాళ్ళు కాబట్టి అటు ఎదురు తిరిగారు, నేనైతే అని అనుకుంటాం. కానీ ఇప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అనేక ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో నా జీవితంలో చేశాడు. అసలు మనం ఈ లోకంలో సజీవులుగా ఇప్పటి వరకు ఉండడమే దేవుడు చేసిన ఆశ్చర్య కార్యం. దేవుడు అనేక కృపలు నీ పైన కురమరించి ఉన్నాడు. దేవుని నువ్వు అనుభవించి ఉన్నావు, దేవుని రుచి చూసి ఉన్నావు, దేవుడు ఎలాంటి వాడో తెలుసుకొని ఉన్నావు. అయినా అనేక మార్లు ప్రభువుకు వ్యతిరేకంగా మనం జీవించడం లేదా? పరిశుద్ధాత్మను మనం దుఃఖపరచడం లేదా? మీరు దుఃఖపరచడం లేదా? అనేక మార్లు ప్రియులారా, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అనే మాట. కావున ఆ రథాశ్వములకున్న గుణగణాలు ఏంటో రేపటి దినం వివరంగా మనం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. ఒక దినం కాదు, కొన్ని దినాలు. మరి ఒక ముఖ్య గమనిక ప్రియులారా, ప్రభు చిత్తమైతే ఈ నెలలో జూమ్ సహవాసాన్ని ప్రారంభించుకుందాం. ఇంతకు పూర్వం 2017, 18, 19 అప్పుడు జూమ్ సహవాసాన్ని మనము ప్రారంభించుకున్నాం. అనేక మంది దైవజనులు జూమ్లో దేవుని వాక్యాన్ని చెప్పేవాళ్ళు, విశ్వాసులందరూ జాయిన్ అయ్యేవాళ్ళు. అసలు జూమ్తోనే స్టార్ట్ చేశాం ఈ యొక్క షెపర్డ్ మినిస్ట్రీ. కొన్ని దినాలు జరిగింది, చాలా చక్కగా అందరూ పాల్గొన్నారు. డైలీ ఒక దైవజనుడు దేవుని వాక్యం చెప్పేవాళ్ళు, నేను దేవుని వాక్యం చెప్పేవాడిని. పిల్లల మా సంఘస్థులందరూ కూడా జూమ్ ప్రారంభించాలని ఆశపడుతూ ఉన్నారు. ఇంతకు పూర్వం జాయిన్ అయిన వాళ్ళందరూ, మీరు కూడా ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఈ జూమ్లో పాల్గొనే అనుభవం ఉంటే మీరందరూ కూడా ప్రార్థన చేయండి. త్వరలో సాయంకాలం 8 గంటల నుండి 9 గంటల వరకు ప్రతిదినం సాయంకాలం 8 నుండి 9 వరకు. ఒక్క బుధవారం శుక్రవారం మాత్రం చర్చిలో ప్రేయర్ ఉంటుంది కాబట్టి ఆ 2 రోజులు ఉండదు. మిగతా దినాలన్నీ ఆ జూమ్ మీటింగ్ ప్రారంభించబడుతుంది. ప్రార్థన చేయండి, అందరం పాల్గొందాం. ప్రభువులో ఒక గంట సేపు దేవుణ్ణి మనం కలిసి ఆరాధింతము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించను గాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడను గాక. Amen, amen. Praise the Lord. Have a good day.